ఒకరోజు మా ఆయనతో పెద్దగానే గొడవాడేశాను. ఏం కొనమన్నా కొనట్లేదు, ఏం వండమన్నా వండట్లేదు, ఏం ఇమ్మన్నా ఇవ్వట్లేదు, ఏదైనా అడిగితే 10 మందికి ఫోన్ చేస్తున్నావు, వాళ్ళు ఇమ్మంటే ఇస్తున్నావు, వాళ్ళు వద్దంటే మానేస్తున్నావు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదని చెప్పి తిట్టేశాను గట్టిగా. లేదు ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్ కదా, చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏం తినకూడదో ఏం తినాలో నాకు తెలియదు కదా, సో అందుకే వాళ్ళని అడుగుతున్నాను అని చెప్పి అన్నారు ఆయన. ఆయన నా మీద ప్రేమతో బేబీకి ఏం కాకూడదని చెప్పి జాగ్రత్త తీసుకుందామని చెప్పి ఇలా ఓవర్ కేర్ చేశారేమో. కానీ ఆ టైంలో నాకు ఏమనిపించిందంటే నేను అడిగిన చిన్న చిన్న కోరికలు కూడా తీర్చలేదే అని చెప్పి బాగా డిసప్పాయింట్ అయ్యి ఫీల్ అయ్యాను అనమాట. అప్పుడు మా ఆయన డ్యూటీ జమ్మూ కాశ్మీర్లోనే చేసేవారు. వస్తూనే కుంకుమ పువ్వు తీసుకొచ్చారు. ఆ కుంకుమ పువ్వు తీసుకొచ్చి ఊర్లో ఎంతమంది ప్రెగ్నెంట్లు ఉంటే అందరికీ పంచారు, కానీ నాకు మాత్రం ఇవ్వలేదు. అదేంటి కుంకుమ పువ్వు తీసుకొచ్చావు, నాకు ఉంచకుండా అందరికీ ఇచ్చేసావేంటని చెప్పి నేను అడిగాను. లేదు అసలు కుంకుమ పువ్వు నీకోసమనే తీసుకొచ్చాను, కాకపోతే వాళ్ళు అడిగారు కదా అందుకే వాళ్ళకి ఇచ్చేసాను, మళ్ళీ నీకు 6 నెలలు వచ్చినప్పుడు నేను వస్తాను, అప్పుడు కుంకుమ పువ్వు తీసుకొస్తాను, ఇప్పుడు నీకు ఇంకా 3 నెలలే కదా, ఇప్పుడు నువ్వు కుంకుమ పువ్వు తినకూడదు, 6 నెలల్లో తినాలి, అప్పుడు తీసుకొస్తానులే అని చెప్పి నీతులు చెప్పి. ఇంకా దాన ధర్మాలు చేసే దానకర్తది వచ్చిన లీవ్ అయిపోయింది, ఇంకా డ్యూటీకి వెళ్ళిపోయారు అనమాట.